Praise the Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, మనం ప్రేమించే వాళ్ళు ఉన్నారు, మనల్ని ప్రేమించేవారు ఉన్నారు. కానీ కానీ క్రీస్తులాగా ప్రేమించేవారు ఈ లోకములో ఉన్నారా? లేరు. మనల్ని ప్రేమించేవారు, మనం ప్రేమించేవారు, మనల్ని ప్రేమించేవారు ఎంతోమంది ఉన్నప్పటికీ మన కోసము ప్రాణం పెట్టిన వాడు, ప్రాణం ఇచ్చిన వాడు, మనల్ని ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించిన వాడు ఒక్కడే ఒక్కడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు. యేసు ప్రభు వారు మనల్ని తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించాడు. Praise Lord.